నువ్వు కూడా ఆడుకుంటుందే.
నేనేం ఆడుకున్నారా?
ఏంది ఆడుకునే? మాకు తెంది, మా కళ్ళు తెగినాయి నిన్న, మా కళ్ళు తెగినాయి నిన్న. కిట్లో ఉండే పని ఉన్నప్పుడు నువ్వు ఎగ ఆడ కూర్చోండి, ఎగ ఆడ కూర్చోండి.
ఏ వద్దు వద్దు వద్దు, నేను ఏదో జోక్గా అన్నాను. ఎందుకు మనకి, ఎందుకు మనకి?
కాటుకెట్టిన కళ్ళని చూస్తే కైటులాగా ఎగిరెను మనసే.
ఇరుగుతాది ఇరుగుతాది అంటున్నా కానీ ఇంతవరకు ఒక్కసారి కూడా ఇరగలేదు, ఒక్కసారి కూడా ఇరగలేదు.
Hello rockstar, I'm your angel.
అయినా బిర్యానీ తెప్పించే గుర్తుంటుంది కానీ మాకు చెప్పేది గుర్తుకున్నా. కానీ నువ్వు గమ్మన్నాడు కానీ నాతో ఎందుకు కూడా పెట్టుకుంటున్నాను?
పుడకలా సావాలా ఇప్పుడు? సార్ అవసరం లేదు, నేను పోతా.
చోటున్నాను వేచాను వేడానుగా కలవమని.
Welcome బ్యాక్ టు ఒక chance middle class comedy show.
నువ్వు చెప్పింది
నేను మీ సాత్వి. షోని స్టార్ట్ చేసే ముందు మన జడ్జి గారిని ఇన్వైట్ చేసేద్దామా? ప్లీజ్ welcome Pulivendula Mahesh గారు.
ఏమే ఈరోజు నన్ను పిలిచలే?
తెలుసు కదరా నేను నిన్నెట్టో పిలవనని, ఎందుకు ఈ మళ్ళా పంచాయతీలు?
పంచాయతీలు గించాయతీలు నాకు మెంటల్ తెంగిందనుకో నిన్ను, మెంటల్ తెంగిందనుకో నిన్ను.
తాడిని దన్నే వాడుంటే రాంబాబు, ఆడి తల దన్నే టైపు నేను రాంబాబు.
మర్చిపోయాను.
Let's welcome Pulivendula Mahesh గారు.
ఏమే ఈరోజు నన్ను పిలిచాలని తెల్లా?
ఎట్టో తెలుసు కదా నేను పిలవనని, మళ్ళీ ఎందుకు ఈ పంచాయతీలు రోజు?
పంచాయతీలు గించాయతీలు అంటే అనుకో పరకి ఇరుగుతుంది, పరకి ఇరుగుతుంది,
ఇరుగుతాది ఇరుగుతాది అంటున్నా కానీ ఇంతవరకు ఒక్కసారి కూడా ఇరగలేదు, ఒక్కసారి కూడా ఇరగలేదు.
Hello rockstar, I'm your angel. Arey oh rockstar, I am sing.
పరక.
అయ్యో నేను నిజంగా కొడతాడా? ఏ వద్దు వద్దు వద్దు, నేను ఏదో జోక్గా అన్నాను. ఎందుకు మనకి, ఎందుకు మనకి?
కాటుకెట్టిన కళ్ళని చూస్తే కైటులాగా ఎగిరెను మనసే. అయ్య బాబో ఇంతందంగా.
మనం ఒకటి.
ఒక్క మీదికి రావాలక్క, మీదికి రావాలని అడగదు ఆయన.
నేను నాకేం చెప్పలేదే.
చెప్పలేదు నన్ను, నీకు చెప్పు నాన్నే వదినా.
ఇప్పుడు ఎందుకు మీదకి వచ్చేది?
మీదికి ఇంకా డైలీ ఇట్టనే అంటున్నానని ఒకసారి అన్నా నాకు భయం పెట్టాలని.
నేనా? సరే,
ఏది నా ఇక బిర్యానీ తెప్పించావని మాకు తెప్పిలేనా?
నాకు చెప్పలేదు కదా సార్ మీరు.
అయినా బిర్యానీ తెప్పించే గుర్తుంటుంది కానీ మాకు చెప్పేది గుర్తుకున్నా.
ఓకేనా సార్? ప్లీజ్ welcome Pulivendula Mahesh గారు. రే ఏరా రావా పిలిచినా?
మళ్ళీ పో.
మళ్ళానా?
బిర్యానీ తినిపో మీ అన్నది, బిర్యానీ తినిపో మీ అన్నది.
సర్లే రారా నేను పిలుస్తాను, సర్లే రారా నేను పిలుస్తాను.
పోక నేను.
రే సెట్ పడిపోద్దురా. ఏంది సార్? సరే నా బిర్యానీ నీకు కూడా ఇస్తారా? ఏ ఆరే
నాకు వద్దు. పోక నువ్వే, నువ్వు నేను తిట్టకో పో, తిట్టకో పో.
మాస్తో పెట్టుకుంటే మడతడిపోతే ఒంట్లో ఒక్కో నరం.
ఏనా?
టైం వేస్ట్ అవుతుందిరా బయట 5 టీములు ఉన్నాయి.
అయితే లేనా?
రోజు ఇదే పంచాయతీ, ఏదో ఒకటి.
అయిపోతే చేయించుకో.
నువ్వు తిని రాలేదా? ఇప్పుడు నాకు తీసుకొని వచ్చినవా? పెళ్ళికి పోయినవే.
ఎవరు పెళ్లిలో అంత విజ్ఞారని, అంత విజ్ఞారని.
ఏమో నాకేం తెలుసు,
అడిగి పోతానే.
రోజు ఇటు ఒక పంచాయతీ అవుతుంది. ఎన్నో అబ్బా.
ఏంది పంచాయతీ? ఏంది కాను?
పిలిచినా రావచ్చు, అయిపోతుంది కదా. ఈ ఉడకలా సావాలా ఇప్పుడు?
కానీ నువ్వు గమ్మనుండు, కానీ నాతో ఎందుకు కూడా పెట్టుకుంటున్నాను?
నేనేం గొడవ పెట్టుకోలేదు, నువ్వు నేను పిలిచినా నువ్వు రావాలి కదా.
నిన్నేమన్నా? నిన్నేమన్నా ఇప్పుడు?
నువ్వు నన్నేం అన్నావు అని చెప్పట్లేదు, పిలిచినా రావాలా?
నువ్వు ఆడుకునేప్పుడు కుక్కలు పిలుచుకొని, నువ్వు ఆడుకునేప్పుడు, నువ్వు అందరు స్కిట్లో రెడీగా ఉన్నప్పుడు నువ్వు కూడా ఆడుకుంటుందే.
ఆయనతో ఏంది? నేను ఆడుకున్నానా? నేనేం ఆడుకున్నారా?
ఏంది ఆడుకునే? మాకు తెంది, మా కళ్ళు తెగినాయి నిన్న, మా కళ్ళు తెగినాయి నిన్న ఆడుకునేప్పుడు.
నేను మాట్లాడినంత ఓపిక లేదు సార్.
లేకుంటే రావా కట్టాలప్పుడు
ఏరా చిన్న పెద్ద లేకుండా.
నీకు ఉంటుంది లేనా చిన్న పెద్ద బిర్యానీ తెప్పించబోతుర్రు, బిర్యానీ తెప్పించబోతుర్రు.
నా బిర్యానీ మీద పడ్డం ఏందిరా నువ్వు, పడ్డం ఏందిరా నువ్వు?
హే లేడీ కళ్ళ లేజరేనువా, పారడైజ్ ఫ్లేవర్ రేనువా, ఆక్సిజన్ నింపుకున్న ఆడబా.
నీ బిర్యానీ మీద ఎవడు వన్నాడు?
ఇప్పుడు నువ్వు కూడా బిర్యానీ కదా తినొచ్చు నువ్వు.
మా నాన్న వన్నాడా? మా నాన్న వన్నాడా? లక్క మధ్యాహ్నం అన్నం ఆగలేదంటే చెప్పినట్టు లక్క లేదు అన్నాడు.
అది నువ్వు ఆయనతో గొడవ పడు, నాతో గొడవ పడుతాడు. పిలిచినా అయిపోతే మళ్ళీ కొట్ల.
నీకే పని మళ్ళా? నీకే పని అట్టేటప్పుడు నేను రాను.
నువ్వు నేను పిలిచినా నువ్వు రావాలా? నీ పని అయిపోతే నేను మూసుకొని పోతా కదా, నేను మూసుకొని పోతా కదా.
పో, నిన్న తెంకోపోతివి.
ఇది చేసేసే వెళ్ళిపోతాను బయటికి.
నిన్న నీకు పనినప్పుడు వీళ్ళకు స్కిట్లో ఉండే పనినప్పుడు నువ్వు ఎగదెంగితివి ఆడ కూర్చోండి, ఎగదెంగితివి ఆడ కూర్చోండి.
నేను ఎగద వాళ్ళు లేట్ చేసిండ్రని నేను ఆడపోయి కూర్చున్నా.
నీ కుక్క పిల్లతో ఆడుకునేది కాదు.
ఇప్పుడు చేస్తావా చేయవరా?
రంగుల బంగారి సీతాతిలకవే, నన్ను నీ చుక్కల రెక్కలతో చుట్టూ ముడితివే.
సార్ ఏంది సార్?
ఏంది అను? ఏది సారు? సార్ లేడు, బెల్లం లేడు, సార్ లేడు, బెల్లం లేడు. నన్ను గొమ్మండి, నా మీరే నడుచుకుంటా మధ్యలో.
నువ్వు అరుస్తున్నది అందరిని, వాళ్ళు కాదు నువ్వు. ఇప్పుడు తినొచ్చింది గడ్డ నువ్వు.
అవునా, నేను నీతో కూడా వస్తాను కదా, ఇక్కడ నా మీద ఎందుకు కూడా పడుతుంది?
అవును సార్, ఇప్పుడు నేను వచ్చి నేను పిలిచినాను,
అవు కానీ నిన్న నువ్వు ఆడుకున్నప్పుడు ఏమన్నా అంటే స్కిట్ ఇచ్చే చాలు ప్యాన్ కింద పోతాం మేము. ఎరుపుకు నా కొడుకులు, ఎరుపుకు నా కొడుకులు.
నేను రావద్దు అడుగుచామని చెప్పినాను నేనేమన్నా నీకు? లేదు కదా, నువ్వు వచ్చి సావాడా?
ఆడ ఈడ మన ఏం చేస్తాడు యాంకర్ గా, ఈడ మన ఏం చేస్తాడు యాంకర్ గా?
మీరు ఏదో చేసుకుంటుండ్రు, నా పని నేను చేసుకొని వచ్చినాను, దాంట్లో ఏం తప్పు సార్?
వాళ్ళు
ఏం సార్ వీడు నా మీద వస్తున్నాడు అన్ని?
ఏ నీకు బిర్యానీ పొద్దున్న తినిపిస్తే ఇంకా సాకు పండి.
నాకు నా మడ్డలో బిర్యానీ, నా మడ్డలో బిర్యానీ
ఇలా చేయవా?
చేయను.
బయటికి పంపాలా? బయటికి పంపాను.
పోతారే.
పో తీయండి, షటర్ తీయండి.
సరే అయితే సాత్విక, ఏం భయపడతాను?
ఎందుకు ఈ రోజు పంచాయతీ వీడితో, పంచాయతీ వీడితో?
My baby, oh, oh my baby, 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 oh.
ఏంది పంచాయతీ కా? నువ్వే నాకే జీతం ఇస్తానా? నా జీతం ఇస్తానా? నా
నేనే నీకు జీతం ఇలా, నిన్ను తిట్టే నాకు రైట్స్ లేవు.
అర్షేకి
ఇప్పుడు ఆయన నీకు బిర్యానీ తిప్పిలే, నువ్వు ఆయన మీద పడు.
నేను ఆయన మీద అలుగుతా కదా, నీ మీద లీననా, నీ మీద లీననా?
ఇప్పుడు నేను చేసిన
నువ్వే చెయ్యందియ్యా, నీతోనే నేనే చిందయ్యా, పువ్వుల హారం వెయ్యా విధి.
అవును, నేను పిలిస్తే నువ్వు ఎందుకు రాలేదు మరి? అడిగి ఎందుకు సచ్చి నువ్వు
ఏ నువ్వే నాకే జీతం ఇస్తానా? నువ్వు పిలిచే నేను రానికి.
జీతానికి దానికి ఏం సంబంధం రా? సంబంధం రా?
నెచ్చలి నెచ్చలి వచ్చి విసిరినది వెచ్చని వెచ్చని వల ఏ ముచ్చటగా.
జీతం ఏందిరా?
ఏంది ఏంది నా నువ్వు గొమ్మ అన్నా?
ఏ చేస్తావా చేయవా? బయటికి పోతావా?
చేయనా దెంగే చంపు నువ్వు.
పో ఫస్ట్ నేను చేస్తా, నువ్వు చేయి, బయటికి పో.
నువ్వే జీతం ఇచ్చావా? నువ్వు ఇచ్చావు. నేను.
సార్ అవసరం లేదు, నేను పోతా.
ఉండు ఉండు.